హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ 4 వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాలు అన్నింటినీ కూడా నేను ఉన్నది ఉన్నట్టు అనలైజ్ చేస్తాను. చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్త వాళ్ళకి వీడియో లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్రతి ఒక్క లైక్ కూడా ఇంపార్టెంట్. రోజుకి మనకి యావరేజ్గా 9,000 8,000 అలా లైక్స్ వచ్చి ఆగిపోతున్నాయి. ఫస్ట్ గంటలో చూస్తున్న వాళ్ళు 10,000 మంది ఉంటున్నారు. ఈ 10,000 మందిలో ఈజీగా 3,500 4,000 మంది లైక్ చేస్తున్నారు. కానీ ఆ తర్వాత మాత్రం ఇంకా అలా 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 తగ్గిపోతున్నాయి అన్నమాట. సో లైక్స్ తగ్గుతుండడం వల్ల ఆటోమేటిక్గా ప్రభావం అన్ని రకాలుగా ఉంటుంది. సో ఇది సరే, అది పక్కన పెడితే ఆటో డ్రైవర్లకు దసరా కానుక 15,000. ఇప్పుడు స్త్రీ శక్తి పథకం అంటే ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో వాళ్ళకి గిరాకీ తగ్గింది. వాళ్ళు రోజుకి ఒక 1000 1500 సంపాదించుకునే వాళ్ళకి సగం ఆదాయం తగ్గిపోయింది అని ఆటో యూనియన్ వాళ్ళు చెప్తున్నారు. అన్న, గతంలో మాకు రోజుకు 1500 వచ్చేది, అన్ని ఖర్చులు పోగా ఒక 1000 రూపాయలని మిగిలేది, ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం. ఇప్పుడు రోజు వచ్చేసరికి ఒక 500-600 మిగులుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే రకరకాల రీజన్స్, అందులో ఈ స్త్రీ శక్తి కూడా చెప్తున్నారు అనమాట. సో అందుకు దాని నుంచి కాస్త ఉపశమనంగా ఆటో డ్రైవర్లకు దసరా కానుకగా 15,000 వాళ్ళ ఖాతాలో వేస్తాము అని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అలాగే పండగ కానుకగా ప్రధాని మోదీ జీఎస్టీ తగ్గిస్తున్నారు. పేద మధ్యతరగతి ఖర్చు తగ్గించి ఆదాయం పెంచడమే ఎన్డీఏ లక్ష్యం. సూపర్ 6 సాధ్యం కాదని హేళన చేశారు, అన్నింటినీ అమలు చేశాం. ఇది తప్పు, అన్నింటినీ అమలు చేయలేదు కదా. ఇలాంటివి మాట్లాడితేనే కొంచెం వైసీపీకి వీళ్ళకి తేడా లేదా? వాళ్ళు కూడా ఏమీ అమలు చేయకుండా 99% అమలు చేసామని గాలిలో మేడలు కట్టారు, గాలి కబుర్లు చెప్పారు, సొల్లు కబుర్లు చెప్పారు. సో వీళ్ళు కూడా సూపర్ 6లో 4 మాత్రమే అమలు చేసి అన్నింటినీ అమలు చేసామని అనుకుంటున్నారు, అంటున్నారు, అబద్ధాలు చెప్తున్నారు అని అనాల్సి వస్తుంది. పార్టీ కార్యాలయాలు మూసేసి సోషల్ మీడియా ఆఫీసులు పెట్టిన వైసీపీ. సో ఇందులో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ముఖ్యమైన సారాంశాలను ఇక్కడ ఇచ్చారు. నేను, పవన్ కళ్యాణ్, మాధవ్ నిబద్ధతతో పనిచేస్తున్నాం. కూటమి పాలనలో సంక్షేమం, అభివృద్ధి సూపర్ హిట్. వైకుంఠపాళి వద్దు, శాశ్వతంగా కూటమి అధికారంలో ఉంటే ప్రజల భవిష్యత్తు బంగారమయం అవుతుంది. కలిసి పోటీ చేశాం, కలిసి గెలిచాం, కలిసి పనిచేస్తున్నాం. ప్రజల దీవెనలతో ఈ హిట్ కాంబినేషన్ కొనసాగుతుంది. సూపర్ 6 ఇస్తామంటే ఎన్నికల ముందు వైకాపా నేతలు అవహేళన చేశారు. పింఛన్ల పెంపు అసాధ్యమన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తామంటే ట్రోల్ చేశారు. మెగా డిఎస్సి సాధ్యం కాదన్నారు. దీపం వెలగదన్నారు. ఉచిత బస్సు కదలదన్నారు. వాళ్ళ అవాకులు చవాకులు తప్పని నిరూపించాము. ఇచ్చిన హామీలు నెరవేర్చాం. రాష్ట్రంలో కోట్ల మందికి లబ్ధి కల్పించాము అని చంద్రబాబు గారు ఇచ్చారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు శాంతి భద్రతల పరిరక్షణలో భేదాలు చూడబోమని శాసనసభ సాక్షిగా నేను సీఎం చంద్రబాబు మాట ఇచ్చాం, దానికి కట్టుబడి ఉన్నాం. శాంతి భద్రతలకు ఆటంకం లేకపోతేనే పెట్టుబడులు పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రాయలసీమ యువత ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లడం కాకుండా పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చేలా పారిశ్రామికీకరణ జరుగుతుంది అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎక్కువగా రాయలసీమ అండ్ ఉత్తరాంధ్ర ఈ రెండు ప్రాంతాల నుంచి కూడా ఇతర ప్రాంతాలకు వలసలు ఉంటాయి. రాయలసీమ నుంచేమో బెంగళూరు, చెన్నైకి వెళ్ళిపోతారు వలసలు, ఉత్తరాంధ్ర వాళ్ళేమో హైదరాబాద్కు వెళ్ళిపోతారు వలసలు. సామాజిక ఆర్థిక సాధికారత సాధించడానికి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఇతర రాష్ట్రాల ప్రజలు సైతం అభినందిస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజల విశ్వాసానికి ప్రతీక సూపర్ సిక్స్. చంద్రబాబు నేతృత్వంలో 6 సిక్సర్లే కాదు అనేక సిక్స్లు కొట్టాను అని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు మాట్లాడి, ఇలా ముగ్గురు మాట్లాడిన మాటలు కీలకమైన అంశాలను ఇస్తూ, సో ఓవరాల్గా ఈ సూపర్ హిట్ గురించే ఆంధ్రజ్యోతిలో కూడా తమ్ముళ్ళ స్పీడు, జన సైనికుల జోరు, కమల దళం హోరు, ఏపీ సూపర్ హిట్ అని ఇచ్చారు. భారీగా జనం వచ్చారండి. చూడండి, ఆ జనసందోహం లక్షలాదిగా తరలొచ్చారు. సో త్రికరణ శుద్ధితో పనిచేస్తున్నాం, రాష్ట్రం బాగుపడాలన్నది కూటమి ఆకాంక్ష, పెట్టుబడులు రాకతో సీమ యువతకు ఉపాధి, పారిశ్రామికీకరణ ప్రత్యేక కార్యాచరణ, 2047 దేశంలో ఏపీని నెంబర్ 1 చేస్తాం, సూపర్ సిక్స్ సభలో డిప్యూటీ సీఎం పవన్, అందరి జీవితాల్లో వెలుగులు నింపుతాం. ఇలా ఈ ముగ్గురు మాట్లాడిన అంశాలని కూడా ఇచ్చారు. ఈ సభకు లోకేష్ గారు వెళ్ళాల్సింది, కానీ ఆయన వెళ్ళలేదు. ఆయన రోజంతా కూడా నేపాల్లో చిక్కుకున్న వారిని మళ్ళీ సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చే బాధ్యతలను లోకేష్ గారు తీసుకున్నారు. అందుకే ఆయన లక్షలాది మంది కార్యకర్తలతో, నాయకులతో నిర్వహిస్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు వెళ్లకుండా ఆయన ఆర్టీజీఎస్ కార్యాలయంలో, సచివాలయంలోనే ఉండిపోయి రోజంతా సమీక్షించారు. అక్కడ ఉన్న వాళ్ళతో వీడియో కాల్లో కూడా మాట్లాడారు. నేపాల్లో చిక్కుకున్న ప్రతి ఒక్కరిని తీసుకొస్తాం, బాధితులతో వీడియో కాల్లో మాట్లాడిన మంత్రి లోకేష్ అనంతపురం పర్యటన రద్దు చేసుకుని రోజంతా నేపాల్ పరిస్థితులపై సమీక్ష. ఇది కదా, ఇది మనకు కావాల్సింది, ఇది కదా అసలైన పరిపాలన, అసలైన జవాబుదారీతనం, అసలైన బాధ్యత అంటే. సో ఇటువంటి చేసినప్పుడు ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి. ఇటువంటి పనికిమాలిన మీటింగ్ పెట్టినప్పుడు, అనవసర అసందర్భ మీటింగ్ పెట్టినప్పుడు మనం ఎలాగైతే కామెంట్ చేస్తామో, ఇలా మంచి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా నెత్తిన పెట్టుకోవాలి అండ్ అప్రిషియేట్ చేయాలి. అంటే ఇది పనికిమాలిన మీటింగ్ అన్నందుకు చాలామంది కోపం రావచ్చు. నా ఉద్దేశంలో అసందర్భం, అనవసరం. సూపర్ సిక్స్ అమలు చేసిన తర్వాత వచ్చే సంవత్సరం పెట్టుకోవాల్సింది ఇంత పెద్ద మీటింగ్. 6 పథకాలు ఇచ్చేసిన తర్వాత. సరే, అది లోకేష్ గారి సమీక్ష, అది కూడా అన్ని పత్రికల్లో కూడా వేశారు.
ఇదిగో ఆందోళన వద్దు, ఏపీ వాసులందరినీ సురక్షితంగా వెనక్కి తీసుకొస్తాం. నేపాల్లో చిక్కుకున్న బాధితులకు మంత్రి లోకేష్ భరోసా. అనంతపురం ప్రయాణం రద్దు చేసుకున్న మంత్రి ఉదయం నుంచి రాత్రి వరకు ఆర్టీజీఎస్ సెంటర్లోనే 2 గంటలకు ఒకసారి వారందరి క్షేమ సమాచారం వాకబు. నేటి మధ్యాహ్నం నుంచి తరలింపు ప్రక్రియ. సో నేపాల్లో కూడా విమానయానం అంతా జరుగుతుందంట. కాఠ్మండు అండ్ పోఖరే ఆ ప్రాంతాల్లో విమానాలు దిగుతున్నాయి, సురక్షితంగానే ఉన్నాయంట. సో తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చేస్తారు ఈరోజు. ఇక కర్ఫ్యూ గుప్పిట నేపాల్, నిషేధాజ్ఞలు విధించిన సైన్యం, నిర్మానుష్యంగా కాఠ్మండు, తాత్కాలిక ప్రభుత్వాధినేతగా తెరపైకి ముగ్గురు పేర్లు, అల్లర్ల ఆసరాగా జైళ్ళ నుంచి 7,000 మంది ఖైదీల పరారీ. ఇది అల్లర్ల ఆసరాగా చేసుకొని జైలు గోడలు కూడా కొంతమంది బద్దలు కొట్టడం, జైలు నుంచి ఖైదీలు తప్పించుకొని 7,000 మంది పరారయ్యారు. రాజ్యాంగాన్ని మార్చాలని ఆందోళనకారులు డిమాండ్. పాపం నేపాల్ పరిస్థితి మీద నిన్న నేను వీడియో చేశాను, చూసే ఉంటారు. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే 2008-9 వరకు కూడా నేపాల్లో రాచరిక వ్యవస్థ ఉండేది, రాజుల పరిపాలనలో ఉండేది. వాళ్ళు నియంతృత్వం, వాళ్ళ ఏకఛత్రాధిపత్యం, వాళ్ళ ఏకపక్ష నిర్ణయాలు, వాళ్ళ ఈ అవినీతి పరిపాలన సుంకాలు భరించలేక ప్రజలందరూ ఆందోళన చేయడంతో సిపిఎం పార్టీ అంటే నేపాల్లో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా డిమాండ్ చేయడం, ఇతర పక్షాలు ఉద్యమకారులు డిమాండ్ చేయడంతో నేపాల్ 2008-9లో రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చింది. సో వాళ్ళు ఒక ప్రజాస్వామ్యాన్ని, ఒక రాజ్యాంగాన్ని పెట్టుకుని 2009 నుంచి కూడా ప్రధానమంత్రులను ఎన్నుకుంటూ రాజకీయ వ్యవస్థగా మార్పు చెందారు. అప్పటి నుంచి ఒక స్థిరమైన నాయకత్వం లేదు, స్థిరమైన పరిపాలనా వ్యవస్థ లేదు, సమర్థనీయమైన నాయకత్వం లేదు, విపరీతమైన అవినీతి. సో ఈ కారణంగా 2009 నుంచి 2008-9 నుంచి ఇప్పటి వరకు 30 మంది ప్రధానమంత్రులు మారారు. సంకీర్ణ ప్రభుత్వాలు రావడం, ప్రభుత్వాలు కూలిపోవడం, ప్రధానమంత్రులు మారడం. ఈ 17 ఏళ్లలో 15 ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, 15 సార్లు ప్రభుత్వాలు మారాయి, 30 సార్లు ప్రధానమంత్రులు మారారు. అయినా సరే నేపాల్ స్టిల్ ఇప్పటికీ అలాగే ఉంది. దానికి కారణం విపరీతమైన అవినీతి. నేపాల్ మీకు తెలిసే ఉంటుంది కదా, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా తెలిసే ఉంటుంది, నేపాల్ వెళ్ళే ఉంటారు. శ్రీలంక వెళ్తే క్యాజినో ఎలా ఆడొచ్చో నేపాల్ కూడా అంతే. నేపాల్లో క్యాజినో ఉంటుంది, విదేశీ యువతలు ఉంటారు, విపరీతమైన ప్రాస్టిట్యూషన్ ఉంటుంది. అంటే అన్ని ఇల్లీగాలిటీస్ అన్నీ జరుగుతాయి. మా నిషేధిత మాదక ద్రవ్యాలన్నీ విచ్చలవిడిగా దొరుకుతాయి. మనం పక్కన టిఫిన్ సెంటర్ టిఫిన్లు చేస్తుంటే పక్కన మద్యం అమ్ముతారనమాట. అంత విచ్చలవిడిగా అక్కడ ఉంటుంది. ప్లస్ అవినీతి కూడా అలాగే ఉంటుంది, అసాంఘిక కార్యకలాపాలు అలాగే ఉంటాయి. అందుకే నేపాల్ వాళ్ళ పట్టుకోల్పోయింది. సో ఈ అంశం మీద నేను సెపరేట్గా ఒక వీడియో చేశాను శ్రీనివాస్ లైఫ్ బుక్ ఛానల్లో. మనది మూడో ఛానల్ ఉంది కదా, ఈ ఛానల్లో ఎక్కువగా నాన్ పొలిటికల్ అంశాలు చేస్తాం. ఇదిగోండి, నేపాల్ ఫుల్ స్టోరీ ఎక్స్ప్లెయిన్, 17 ఏళ్ళు 30 మంది ప్రధానులు, నేపాల్ గొడవ ఏమిటి, నేపాల్ ప్రొటెస్ట్ అప్డేట్ అని ఈ వీడియో వీలైతే చూడండి. ఇది మన మూడో ఛానల్, దీనిలో నాన్ పొలిటికల్ అంశాలు ఎక్కువగా చెప్తుంటాను. ఇక మన రాజ్యాంగాన్ని చూసి గర్విస్తున్నాం, పొరుగు దేశాల పరిస్థితి ఎలా ఉందో చూడండి. బిల్లుల ఆమోదంలో రాష్ట్రపతి గవర్నర్ల గడువు వివాదంపై విచారణ సందర్భంగా సీజేఐ వ్యాఖ్య. ఇండియా కూటమి పార్టీల రాష్ట్రాల వాదనలను తోసిపుచ్చిన కేంద్రం. 1970 తర్వాత 20 ఉదంతాల్లో బిల్లుల ఆమోదంలో జాప్యమని వెల్లడి. భారత రాజ్యాంగాన్ని ఎంతో ముందు చూపుతో మన పెద్దలు రూపొందించారని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ పేర్కొన్నారు. దేశ సమైక్యతకు, సమగ్రాభివృద్ధికి ఇది ఎంతగానో దోహదపడుతోందని అభిప్రాయపడ్డారు. మన రాజ్యాంగాన్ని చూసి గర్విస్తున్నామని ఆయన తెలిపారు. పొరుగు దేశాలైన నేపాల్, బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభాలను ఉటంకిస్తూ జస్టిస్ గవాయ్ ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రాల బిల్లుల ఆమోదంలో తనకు, గవర్నర్లకు న్యాయస్థానం గడువు విధించిన నిర్దేశించడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోరిన అభిప్రాయం అంశమై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ముందు బుధవారం వాదనలు కొనసాగాయి. సో దీనిలో ఏ తీర్పు వస్తుంది అని దేశం మొత్తం వెయిట్ చేస్తోంది. అసలు గవర్నర్లకి రాష్ట్రపతికి కాలపరిమితి ఉండాలా వద్దా, ఎవరిది ఫైనల్ నిర్ణయం అనేది దీని మీద తీర్పు ఏమొస్తుందని వెయిట్ చేస్తున్నారు. వాదనలు అయితే మాత్రం చాలా ఆసక్తికరంగా సాగుతున్నాయి. ఇక సుంకాల యుద్ధంలో అంతా ఓడిపోయే వాళ్ళే, మనతో పాటు అమెరికాకు నష్టమే, చైనాకు దగ్గరయ్యే పరిస్థితి భారత్కు లేదు. అగ్రరాజ్యం ఆంక్షలతో ఏర్పడిన ఎగుమతుల లోటు రష్యాతో తీరదు. ఈనాడు ఇంటర్వ్యూలో జేఎన్యూ ప్రొఫెసర్ శ్రీకాంత్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదలెట్టిన సుంకాల యుద్ధంలో విజేతలు ఎవరూ ఉండరని, అమెరికాతో పాటు చాలా దేశాలు నష్టపోతాయని చైనా వ్యవహారాల నిపుణుడు, ఢిల్లీలోని Jawaharlal Nehru University Centre for East Asian Studies professor Srikanth Kondapalli స్పష్టం చేశారు. చైనాకు మన దేశం దగ్గరయ్యేందుకు అనువైన పరిస్థితులు లేవని తెలిపారు. అమెరికా మార్కెట్కు రష్యా ప్రత్యామ్నాయం కాదని అమెరికాకు తగ్గే మన ఎగుమతులను రష్యాతో భర్తీ చేసుకోలేమని వివరించారు. ట్రంప్ సుంకాలు షాంఘై సహకార సంస్థ సమావేశంలో రష్యా, భారత్, చైనా దేశాల అధినేతలు సన్నిహితంగా మెలగడం, తదనంతర పరిస్థితులు, భవిష్యత్తులో చోటు చేసుకోబోయే పరిణామాలపై ఈనాడుకు ఆయన ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు అని కొన్ని సారాంశాన్ని రాశారనమాట. సో ఇవి ఈనాడులో మొదటి పేజీలో వచ్చాయి కీలకమైన వార్తాంశాలు ఇవన్నీ. తర్వాత రెండో పేజీలో పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు 14,479 కోట్లు అంటండి. పట్టణ ప్రజల దాహార్తి, భవిష్యత్తు తాగునీటి అవసరాలు తీర్చేందుకు సమస్యాత్మకంగా మారిన మురుగు నీరు శుద్ధి చేసేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 14,479 కోట్లతో 352 ప్రాజెక్టుల పనులు త్వరలో ప్రారంభించబోతున్నారంట. సో లోపల పేజీలో ఫుల్ అదే పరిచారు, ఎవరెవరు ఏం మాట్లాడారు అనేది ఇచ్చారు. ఇక దిగ్విజయంగా సూపర్ సిక్స్ పథకాలను పవన్ కళ్యాణ్ గారు, కూటమి పార్టీల సభ సూపర్ హిట్, భారీ ఎత్తున తరలివచ్చిన తెదేపా, జనసేన, భాజపా శ్రేణులు, మండే ఎండలోనూ రెట్టించిన ఉత్సాహం. ఇక్కడ మీటింగ్ వెన్యూ ప్రత్యేకత ఏంటంటే పైన వీళ్ళకి ఎవ్వరికీ నీడేలా, అక్కడ క్యాడర్ కార్యకర్తలు ప్రజలు ఎండలో ఉంటారు కాబట్టి మనం కూడా ఎండలోనే ఉందాం అని చెప్పి ఈ మీటింగ్ మొత్తం ఎండలోనే జరిగింది. పైన టెంట్ వేయలేదు. నిన్న ఆ వీడియో చూసే ఉంటారు చాలామంది, ఎండలోనే జరిగింది మీటింగ్.
బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారి కిక్కిరిసింది మీటింగ్కి వస్తున్న వాళ్ళతో. ఆకట్టుకున్న సూపర్ సిక్స్ ప్రదర్శన. సో ఈ మీటింగ్కి సంబంధించి ఈ పేజీ మొత్తం కేటాయించారు. విహారయాత్రకు వెళ్ళి నేపాల్లో చిక్కుని లగేజీ డబ్బు పోగొట్టుకుని ఒట్టి చేతులతో అల్లర్ల నుంచి తప్పించుకునేందుకు పరుగులు, బిక్కు బిక్కుమంటున్న తెలుగువారు. సో తెలుగువారు దాదాపుగా 217 మంది నేపాల్లో చిక్కుకున్నారంటండి. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు జిల్లాల ప్రాంతాలకు చెందిన వాళ్ళు 217 మంది ఉన్నారంట. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు అనేది కూడా గుర్తించారు. వాళ్ళలో చాలామందితో లోకేష్ గారు మాట్లాడారు. అన్ని విధాలుగాను ఆదుకుంటాము అని చెప్పారనమాట. నేపాల్లో పశుపతేశ్వర ఆలయం ఉంటుంది కదా, అక్కడికి ఎక్కువ మంది వెళ్తుంటారు. అంటే భక్తి కోసం పశుపతేశ్వర ఆలయం, అదే పశుపతినాథ్ అనుకుంటా, ఆ ఆలయానికి వెళ్తుంటారు భక్తి కావాల్సిన వాళ్ళు. వేరే వ్యవహారాలు కావాల్సిన వాళ్ళు కాఠ్మండు వెళ్తుంటారు. ఇల్లీగాలిటీస్ అవి ఇవి కావాల్సిన వాళ్ళు, క్యాజినోలు అవి ఇవి. ఇక గనుల అక్రమ ఆస్తుల జప్తునకు కర్ణాటకలో ప్రత్యేక చట్టం. సచివాలయాల సిబ్బందికి బంగారు కుటుంబాల బాధ్యత అంట. సాంకేతికతతో అడవి ఏనుగులకు చెక్, గజరాజులకు రేడియో కాలర్ పరికరం ఏర్పాటు, జీపీఎస్కు అనుసంధానించి వాటి కదలికలపై నిఘా. పశ్చిమ బెంగాల్లో విజయవంతమైన ఈ విధానం. ఒళ్ళు కాలిపోతుంది. ఫస్ట్ పేజీలో వెయ్యాలి ఈ వార్త. రాష్ట్రంలో ప్రతి ఇంటిలో జ్వరాలు ఉన్నాయి. ఫస్ట్ ఒకరికి వస్తుంది ఫీవరు, ఆ తర్వాత ఆ ఫీవరు మిగిలిన వాళ్ళకు కూడా వస్తుంది. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి జ్వరం టచ్ చేసి వెళ్తుంది. వాటిలో మనం సాధారణంగా ఫీవర్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక్క 2-3 రోజులు జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా. పర్వాలేదులే, టెంపరేచర్ తగ్గిపోయింది, 102 101 వచ్చి మళ్ళీ ఇప్పుడు నార్మల్ అయిపోయింది, జ్వరం తగ్గిపోయింది అని చెప్పి మనం నాన్ వెజ్ తిన్నా, కాస్త అజాగ్రత్తగా ఉన్నా అది వైరల్ ఫీవర్గా మారిపోద్ది. వైరల్ ఫీవర్గా మారింది ఊరుకుంటుందా? 4-5 రోజుల పాటు ఇబ్బంది పెడుతుంది. లేదా టైఫాయిడ్గా మారిపోద్ది. అక్కడ నుంచి మన ఇంట్లో ఉన్న వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది అనమాట. సో అందుకని కాస్త జాగ్రత్తగా ఉంటే బెటర్. జ్వరాలు అనేది సీజన్లో వస్తూ ఉంటాయి. దీన్ని మనం ఎవరిని నిందించలేం. మనకు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా జ్వరం అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనం జాగ్రత్తగా ఉంటే పోతుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో 30 సెకండ్ల వ్యవధిలో 30 సార్లు ప్రతిపక్షం ప్రతిపక్షం అన్నారంట. నేను ఇప్పుడు 30 సెకండ్ల వ్యవధిలో ఒక 10 సార్లు జ్వరం జ్వరం అన్నట్టున్నాను కదా. మోసాలు అబద్ధాలతో కూటమి అట్రఫ్లాప్ సినిమాకు బలవంతపు విజయోత్సవాలా? ఏం మీరు చేసుకోలేదా మాస్టరు? మీరు చేసుకోలేదా చెప్పండి? 99% హామీలు అమలు చేస్తాం, 99% హామీలు అమలు చేస్తామని మీరు డబ్బా కొట్టుకోలేదా? మీరేనా సెల్ఫ్ డబ్బా కొట్టుకునేది? వాళ్ళు కొట్టుకోరా? ఎవరి డబ్బాలు వాళ్ళు కొంటాయి, ఎవరి డబ్బు వాళ్ళు కొట్టుకోవాలి కదా.
చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ధ్వజం. ప్రెస్ మీట్ అంటే సాక్షికి పండగ. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారంటే సాక్షికి పండగ. ఈ పేజీ అయిపోయింది, చూద్దాం సరదాగా ఎన్ని పేజీల్లో వేసారో చూద్దామే. అమ్మా ఏ సిగ్గుపడుతున్నావు? దా సెకండ్ పేజీ రా, సిగ్గుపడకుదా. అరే ఎందుకు ధీమాతో మొహమాటం సిగ్గెందుకు? ఇదిగో ఈ పేజీ మొత్తం, ఓహో విత్ ఎక్స్ప్రెషన్స్, ఇక్కడ ఒక ఎక్స్ప్రెషను, ఇక్కడ ఒక ఎక్స్ప్రెషను. నెక్స్ట్ పేజీ చూద్దాం. మొహమాట పడకు వచ్చాయి, ఏం కాదు. ఇది కూడా స్పష్టం చేసిన మాజీ ముఖ్యమంత్రి మేము రాగానే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆ మెడికల్ కాలేజీలని ఇచ్చారు. ఇక్కడ కూడా ఎరువులు అందిస్తే ఏ రైతు రోడ్డు ఎక్కడ, ఈ పేజీ కూడా అంతేనా? 3 పేజీలు వచ్చాయి కదా, చూద్దాం ఇంకా ఎక్కడైనా ఉన్నాయా. ఇది అంటే ఎడిటోరియల్ పేజీ. ఎడిటోరియల్ పేజీలో కూడా అది వేస్తే జనం చింపేస్తారు పేపరు. ఇంకా ఎక్కడ ఇవ్వలేదు, మేబీ లోపల పేజీలో ఎక్కడో ఇచ్చి ఉంటారు. ఎంతైనా సొంత పత్రిక కదా, యజమాని కదా. ఇక యజమాని కోసం ఆ మాత్రం ఇవ్వకపోతే ఎలా? సరే ఫస్ట్ పేజీకి వెళ్దాం. ఎన్నికలకు ముందు సూపర్ 6 సూపర్ 7 పేరుతో ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ను ఈరోజు అడ్వర్టైజ్మెంట్ను చూస్తే బాబు మోసం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. ఆడబిడ్డ అనేది నిరుద్యోగ భృతి 50 ఏళ్లకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పింఛన్ హామీలను సూపర్ 6 నుంచి లేపేశారు. సూపర్ 6 నుంచి సూపర్ 6లో 50 ఏళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీలకు పింఛన్ లేదండి. ఆడబిడ్డ అనేది నిరుద్యోగ భృతి మాత్రమే ఇవ్వలేదు సూపర్ 6లో. మొత్తం ఆ 6 హామీల్లో 4 ఇచ్చారు. ఫ్రీ బస్ ఇచ్చారు, తల్లికి వందనం ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇచ్చారు, దీపం ఇచ్చారు, ఉచిత సిలిండర్లు. ఆ 4 సూపర్ 6లో భాగంగానే ఇచ్చారు. ఆడబిడ్డ అనేది నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఈ 50 ఏళ్ళకే ఎస్సీ ఎస్టీ బీసీలకు పెన్షన్ అనేది సూపర్ 6లో హామీ కాదు. అది 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 చొప్పున ఏడాదిలో 2 ఏళ్లలో 36,000 చెల్లించావా? ఇది మోసం కాదా? ఎస్, చెల్లించలేదు. ఎస్. 50 ఏళ్ళు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీలకు నెలకు 4,000 చొప్పున 2 ఏళ్లలో 96,000 పెన్షన్ చెల్లించావా? ఇది మోసం కాదా? నిరుద్యోగులకు నెలకు 3,000 చొప్పున 2 ఏళ్లలో 72,000 చెల్లించావా? ఇది మోసం కాదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో సుదీర్ఘంగా చాలా అంశాల మీద మాట్లాడారు. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి మంచి సబ్జెక్టులు దొరికాయి. ఒకటి మెడికల్ కాలేజీలు, ఇంకోటి యూరియాకు సంబంధించిన అంశం. అయితే మెడికల్ కాలేజీలు ఇక్కడ సాక్షిలో ఫోటోలు చూస్తే నాకేమర్థమైందంటే మెడికల్ కాలేజీల విషయంలో చాలామంది క్లారిటీగా లేరు. ఇవన్నీ కరెక్టే. Pulivendula college, Rajahmundry college, Eluru medical college, Vizianagaram medical college, Machilipatnam, ఇవన్నీ కరెక్టే. ఇవి తప్ప మిగిలినవన్నీ పూర్తి కాలేదు. చాలా చోట్ల పునాదుల దశలోనే ఉండిపోయాయి. చాలా చోట్ల దాదాపుగా ఒక 8 చోట్ల పునాదుల దశలో ఉన్నాయి అంతే. అట్లీస్ట్ స్లాబ్ కూడా పూర్తవ్వలేదు. ఇవి మాత్రం పూర్తయ్యాయి.
సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అందరూ చూసే ఉంటారు. ఆయన వార్నింగ్ ఇచ్చారు, మెడికల్ కాలేజీలు ఎవరు కూడా టెండర్లు వేయొద్దు, మేము వస్తే మళ్ళీ గవర్నమెంట్ చేసేస్తామని. సో ఆయన 5 ఏళ్ళ తర్వాత వస్తారో 10 ఏళ్ళ తర్వాత వస్తారో, నాకు తెలిసి 15 ఏళ్ళు 20 ఏళ్ళ తర్వాత వస్తారో, అప్పుడు వచ్చిన ప్రైవేట్ పరం నుంచి మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది, గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకుంటామని చెప్పారనమాట. సరే, మేము రాగానే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆ మెడికల్ కాలేజీలు ఎరువులు అందిస్తే ఏ రైతు రోడ్డెక్కడు, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రాథమిక హక్కు, ఆ హక్కుకు ఎవరు విఘాతం అమ్మో, భావ ప్రకటన స్వేచ్ఛ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటమా? ఆయన 5 ఏళ్లలో అసలు రాష్ట్రంలో ఏ ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ రాదు, సోషల్ మీడియా అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి రాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సెలవిచ్చారు. మరి గత ప్రభుత్వంలో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు చేశారుగా, అర్ధరాత్రి అపరాత్రి వేళ ముసలోళ్ళను కూడా అరెస్ట్ చేశారుగా, 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్న వాళ్ళని కూడా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టారని అరెస్ట్ చేశారు. అప్పుడు లేదా ఈ ఇంగితం? అది పూర్తిగా కేంద్రం పరిధిలో ఉంటుంది. ఆ చట్టానికి సవరణ చేస్తే దాన్ని న్యాయస్థానంలో సవాల్ చేశారు, దాన్ని నియంత్రించేలా రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయడం సాధ్యం కాదు అని జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛలు, పత్రికా స్వేచ్ఛలు ఇవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి ఇప్పుడు. అప్పుడు 5 ఏళ్లలో అవన్నీ గుర్తుంటే బాగుండేది. ఇక ప్రభుత్వ పరిధిలోకి మెడికల్ కాలేజీలు కష్టం, ప్రైవేట్ వాళ్ళు అయితే జవాబుదారీతనంతో ఉంటారని జనం లేక ఖాళీగా ఉన్న కుర్చీలను వేశారు. కామన్. వైసీపీ వాళ్ళు మీటింగులు పెడితే ఆంధ్రజ్యోతిలో ఖాళీ కుర్చీలు ఫోటోలు వేయడం, టీడీపీ కూటమి వాళ్ళు మీటింగ్ పెడితే సాక్షిలో ఖాళీ కుర్చీలు ఫోటోలు వేయడం కామనే. ఇదంతా సృష్టి, దీన్ని పెద్ద పట్టించుకోవద్దు. వచ్చిన వాళ్ళు ఇంతమంది కనిపించలేదా, వీళ్ళందరూ కనిపించలేదా, ఖాళీ కుర్చీలే కనిపించాయా? ఆ పైత్యం జర్నలిజంలో ఎప్పుడు పోద్దో. ఇక ఢిల్లీలో చిలకలూరుపేట విద్యార్థి హత్య, రివాల్వర్తో కాల్చి చంపిన తోటి విద్యార్థి. నిన్న చెప్పుకున్నాగా, నిన్న మీ ఈ వార్త మీరు మిస్ అయ్యారా? ఈరోజు రాశారు. ఇద్దరు విద్యార్థుల మధ్య, వాళ్ళు సివిల్స్ కోచింగ్లో ఉన్నారనుకుంటా, ఇద్దరు విద్యార్థుల మధ్య ఘర్షణ తలెత్తి కాల్చుకున్నాడు. ఇక ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్లా పోలీసుల తీరుపై తెలంగాణ హైకోర్టు అసహనం. సోషల్ మీడియాలో రాజకీయ విమర్శలు చేస్తే కేసులు పెడతారా? సుప్రీంకోర్టు హైకోర్టులు జారీ చేసిన మార్గదర్శకాలను ఉల్లంఘిస్తారా? రాజ్యాంగంలో రాజకీయ విమర్శలకు రక్షణ ఉందన్న న్యాయమూర్తి. పోలీసుల తీరుతో కేసులతో పాటు పిటిషన్లు పెరిగిపోతున్నాయంటూ వ్యాఖ్య. ఇష్టారాజ్యంగా మెకానికల్గా అరెస్టులు చేస్తే అనుమతించబడవని స్పష్టీకరణ. కేసు నమోదుకు ముందే ప్రాథమిక దర్యాప్తు చేయాలన్న కనీస విధిని మర్చిపోవద్దంటూ హితవు. నల్లబాలు అనే వ్యక్తిపై 3 పోలీస్ స్టేషన్లో నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో కొట్టివేత. సో ఇది సోషల్ మీడియా కేసుల విషయంలో ప్రభుత్వాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదో మేము అధికారంలో ఉన్నాం కదా కేసు పెట్టేస్తాం, ఎఫ్ఐఆర్ నమోదు చేసేస్తాం, తిప్పేస్తాం, ఇబ్బంది పెట్టేస్తాం అంటే కుదరదు. ఇక స్టేటస్ కో భూములకు అధికారుల కంచె, నీరు వెల్ల విషం డయేరియా, ఇద్దరు మృతి, వందలాది మంది ఆసుపత్రి పాలు, వాంతులు విరోచనాలతో అల్లాడిపోతున్న ప్రజలు, చవితి పందిరిలో భోజనాల వల్ల ఫుడ్ పాయిజన్ అని అధికారుల బుకాయింపు, అసలు భోజనాలే పెట్టలేదు, కలుషిత నీటి వల్లే అంటున్న స్థానికులు, బాధితుల సంఖ్య పెరుగుతుండటంతో పరుగులు తీసిన అధికార యంత్రాంగం, తూతూ మంత్రంగా వైద్య శిబిరాలు. విజయవాడలో పడగ విప్పిన డయేరియా అంట. విజయవాడ నగరంలో డయేరియా ఒక్కసారిగా పడగ విప్పింది, కలుషిత నీరు ఇచ్చారనేది రాసుకొచ్చారు. నెక్స్ట్ పేజీకి ఏ పేజీకి వెళ్దాం ఇప్పుడు? ఏ పేజీలోకి వెళ్ళాలి నాకు అర్థం కావట్లే. ఏ పేజీలో నెక్స్ట్? సర్లే. కలవర పెడుతున్న బాలికల జనన రేటు తగ్గుదల అని ఇచ్చారండి. దేశంలో ప్రతి 1000 మంది పురుషులకు 917 మంది మహిళలు, గ్రామీణ ప్రాంతాల్లో 914 మంది, పట్టణాల్లో 925 మంది స్త్రీలు మాత్రమే. బాధ్యతలు స్వీకరించిన అనిల్ కుమార్ సింఘాల్. మధ్యాహ్న భోజనంలో పురుగులు, బియ్యం నిండా తెల్ల నల్ల పురుగులు, కృష్ణా జిల్లా పురిటి గడ్డలో విద్యార్థులకు నరకం. స్వాతంత్రం వచ్చిన నాళ్ళైనా స్కూల్లో భోజనం కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నారు. వాళ్ళు అంతే, వీళ్ళు అంతే. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించొద్దు, బస్సులన్నీ బహిరంగ సభకే. ఓకే. ఇక దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ అక్టోబర్ నుంచే ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ, అన్ని రాష్ట్రాల చీఫ్ ఎలక్టోరల్ అధికారులతో కేంద్ర ఎన్నికల సంఘం భేటీ, నివురుగప్పిన నిప్పుల నేపాల్. ఓకే, ఇదంతా పక్కన పెట్టేద్దాం, బాయ్ బాయ్. ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఈ మీటింగ్ కాకుండా ఇంకేం వేసామమ్మా, ఆందోళన వద్దు చెప్పుకున్నాము. మోదీతో మాట్లాడేందుకు ఎదురు చూస్తున్నా. పాపం ఈయన అప్పుడప్పుడు పిచ్చి ట్యాబ్లెట్లు వేసుకుంటాడు. ఆ పిచ్చి ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు మైండ్ కొంచెం షార్ప్ అయ్యి అమ్మో ఇండియాతో మనకెందుకు గొడవ అని చెప్పి పాజిటివ్ ట్వీట్లు చేస్తుంటాడు. ఒకరోజు పిచ్చి ట్యాబ్లెట్లు వేసుకోవడం మర్చిపోతాడు ఈ తాత. అప్పుడు ఇండియాతో మళ్ళీ కయ్యానికి కాలు మళ్ళీ సుంకాలు పెంచేస్తాం, ఇండియా చైనాతో స్నేహం అది ఇది అవాకులు చవాకులు ఉంటాయన్నమాట. సో అవి మనం ఈ ఆయన ట్వీట్లు కానీ ఆయన వార్తలు కానీ మనం ఎంత లైట్ తీసుకుంటే అంత మంచిది. ఎందుకో మరి వయసు పెరిగింది కానీ అంత ఇమ్మెచ్యూరిటీ దేశాలతో వ్యాపారాలు అంటే. ఇక ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తున్నా, ఇవ్వండి, మెడికల్ కాలేజీ టెండర్లో పాల్గొనవద్దు, మేము వస్తే వాటిని రద్దు చేస్తాం. జగన్ విధ్వంసకర హెచ్చరికలు. చంద్రబాబు, భవన్, అచ్చెన్న బావిలో దూకి చావాలని దోషంలో. వాళ్ళకంటే ముందు అది పింక్ డైమండ్ కాదు, కెంపు. 1945లో మైసూర్ మహారాజ్ శ్రీవారికి బహుకరించారు. అందులో ఉన్నది కెంపులు, కొన్ని రకాల రత్నాలు మాత్రమే. ఆధారాలతో తేల్చిన ఏఎస్ఐ. ఇక రాజీపడం జాతీయవాదిని, గవర్నర్గా జ్ఞాపకాలు పదిలం రాధాకృష్ణన్, ఉపరాష్ట్రపతిగా రేపు ప్రమాణ స్వీకారం. రాధాకృష్ణన్ను కలిసిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి. సో ఎవరైతే ఇద్దరిద్దరు పరస్పరం పోటీ పడ్డారో వాళ్ళిద్దరు కూడా నిన్న కలిశారు. రాధాకృష్ణన్ గారిని జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కలిసి ప్రత్యేకంగా అభినందించారు.
కలుషిత సెలైన్ కాటేసిందా? తురకపాలెంలో దాని ద్వారానే ప్రబలిన ఇన్ఫెక్షన్లు. జ్వర బాధితులకు తొలుత ఆర్ఎంపీ దగ్గరే చికిత్స, అనంతరం రోగం ముదిరి ఆసుపత్రుల పాలై మృతి. ఆర్ఎంపీ క్లినిక్లో భారీగా యాంటీబయాటిక్లు, క్లినిక్ను సీజ్ చేసిన వైద్య ఆరోగ్య శాఖ. ఇటీవల చెన్నైలో కలుషిత సెలైన్తో ఇదే తరహా ఇన్ఫెక్షన్లు, మిస్టరీ మరణాలకు ఇదే కారణం కావచ్చు అని అనుమానం. ఇదొకటి. జ్వరం వచ్చింది కదా అని చెప్పి మనం ఇమీడియట్గా ఆర్ఎంపీ దగ్గరకు పరిగెడతాం, పరిగెట్టి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేస్తే జ్వరం ఇమీడియట్గా తగ్గిపోద్ది, కరెక్టే. కానీ మళ్ళీ వచ్చిందంటే అది వైరల్ ఫీవర్. సాధారణంగా 70 to 80% మంది వెళ్ళేది ఆర్ఎంపీల దగ్గరికే. అలా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళినప్పుడు జ్వరం తగ్గిపోద్ది, ఎందుకంటే యాంటీబయాటిక్ డోస్ పడేసరికి జ్వరం తగ్గిపోద్ది కదా. కానీ మళ్ళీ నెక్స్ట్ డే వచ్చిందంటే మాత్రం అది వైరల్ ఇన్ఫెక్షన్, అప్పుడు ఇమీడియట్గా స్పెషలిస్ట్ దగ్గరకు వెళ్ళాలి. అలాగే సెలైన్లు పెట్టించుకోకూడదు. ఇలా చాలామంది అవగాహన లేక జ్వరాన్ని ఎక్కువ చేసుకుంటారనమాట. తురకపాలెంలో జరిగింది అదే. జ్వరాలు వచ్చాయి, ఆ జ్వరాలు రావడంతో ఆర్ఎంపీ దగ్గరకు వెళ్ళారు, అక్కడ సెలైన్లు పెడితే ఇన్ఫెక్షన్ కాటేసిందని రాశారు, తేల్చారు. ఇక భారత్ చైనాలపై 100% సుంకాలు వేయండి, ఈయూను కోరిన డొనాల్డ్ ట్రంప్. భారత్తో అసంబద్ధమైన వాణిజ్యం కోరుకోం. మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేసిన పీటర్ నవారో. ఆ పీటర్ నవారో కూడా మన రాష్ట్రంలో గతంలో ఒక సలహాదారు ఉండేవాడు, చూసారు కదా, మనకు గుర్తుందిగా, ఒక సలహాదారు ఉండేవాడు. సేమ్ ఆయనలాగే ఈ పీటర్ నవారో కూడా తయారయ్యాడు. విధ్వంసవాదిలా ఉన్నాడు. కవర్ డ్రైవ్లు వేయడానికి వచ్చి ఇంకా గొడవలు పెంచుతున్నాడు. ఇక రిటైర్మెంట్ ఏడాది ముందు ఎన్పిఎస్లోకి మారచ్చు. హాల్కు ఎస్ఎస్ఎల్వి టెక్నాలజీ బదిలీ. సారీ బీహార్పై కేంద్రం వరాల జల్లు. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వరాల జల్లు. న్యూఢిల్లీ మోదీ అధ్యక్షతన సమావేశం కేంద్రం ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. 4,447 కోట్లతో Buxar Bhagalpur high speed corridor, అలాగే 3,169 కోట్లతో Bhagalpur Dumka Rampur Hat railway doubling line. రాజకీయ స్థితిపై ఫ్రాన్స్లో ప్రజాగ్రహం. బ్లాక్ ఎవ్రీథింగ్ పేరుతో దేశవ్యాప్తంగా ఆందోళనలు. 300 మంది నిరసనకారుల అరెస్టు, టియర్ గ్యాస్ ప్రయోగం. ఒకే ఒక్కడు మోదీ అత్యంత ప్రజాదరణ ఉన్న నేతగా 11 ఏళ్లుగా టాప్లో Modi, social media post viral. Okay సరే, అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. ఆంధ్రప్రభలో కూడా అన్నీ ఇవే వచ్చాయి. కూటమి సభ ప్లస్ లోకేష్ గారి మీటింగు. ఇక నేపాల్ తాత్కాలిక దేశాధినేతగా సుశీలా కర్కే, మాజీ చీఫ్ జస్టిస్ను ఎన్నుకున్న జెన్ జెడ్ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు దిశగా సైన్యం చర్యలు. 2016లో సుప్రీం ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు, అవినీతిపై అంకుశం లాంటి తీర్పులతో మంచి పేరు. ఓకే, రాజ్యాంగాన్ని తిరగరాయాలి, మళ్ళీ ఎన్నికల మాస్టు, తక్షణ చర్యలు అవసరం, ఉద్యమంలో మరణించిన వారిని అమరులుగా ప్రభుత్వం గుర్తించి ప్రకటించాలి అని ఇవి. తర్వాత ట్రంప్ డబుల్ గేము, ఇటు స్నేహహస్తం అటు వ్యతిరేక నిర్ణయాలు. కరెక్టే, ఇటు మనకు అనుకూలంగా ట్వీట్లు చేయడం, అటేమో ఈయూకేమో ఇండియా మీద 100% సుంకాలు వేయండి అని ఈయూని కోరడం, ప్యూర్ డబుల్ గేమ్ ఇది. ఇక లిక్కర్ కేసులో చెవిరెడ్డికి మళ్ళీ నిరాశ, బెయిల్ పిటిషన్ను కొట్టేసిన ఏసీబీ కోర్టు. చెవిరెడ్డి అంటే గుర్తొచ్చిందండి, చెవిరెడ్డి గారి దందాలంతా కూడా ఎక్కడ సాగాయి అనేది ఈనాడులో ఒక వార్త రాశారు. పిఎం శ్రీలో దక్షిణాదిలో ఏపీ టాప్ అని ఇచ్చారు. ఏదో ఒక వార్త ఈనాడులో. ఇచ్చోటనే చెవిరెడ్డి దందాలు, 5 ఏళ్ళు కేవీఎస్ కేంద్రంగా అరాచకాలు, దొంగ ఓట్ల తంతు ఇక్కడే, గత ఏడాదిగా కార్యాలయం ఖాళీ. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే, తోడా మాజీ చైర్మన్, వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవినీతి బాగోతాలు ఇప్పుడిప్పుడే బాహ్య ప్రపంచానికి తెలుస్తున్నాయి. 5 ఏళ్ల వైకాపా పాలనలో ఆయన చేయని అరాచకాలు వాటన్నింటినీ తిరుపతి నగరం ఎయిర్ బైపాస్ రోడ్లోని కేవీఎస్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి భవనం కేంద్రమైంది. తాజాగా మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారాలు ఇక్కడే జరిగాయని సిట్ విచారణలో తేలిందంట. ఓకే, రెండోసారి అవకాశం బాధ్యతలను పెంచింది నూతన ఈవో అనిల్ కుమార్ సింఘాల్. విజయోత్సవాలు చేసుకోవడం హాస్యాస్పదం షర్మిల. అట్టర్ ఫ్లాప్ సూపర్ 6కి విజయోత్సవాలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక నానో యూరియాతో ప్రయోజనాలు, అవగాహనతో వాడాలని వ్యవసాయ శాస్త్రవేత్తల సూచన. జగన్ది విష ప్రచారం, వైద్య కళాశాలలో అందరికీ ఆరోగ్యంపై కుట్రపూరిత విమర్శలు, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. పీపీపీకి ప్రైవేటీకరణకు తేడా తెలియని జగన్, మంత్రి లోకేష్. సో ఇలా అనేక అంశాల మీద వీళ్ళు మాట్లాడినవన్నీ ఇచ్చారు. సో 3 పత్రికలు 4 పత్రికల్లో అనాలిసిస్ చూసారు ఉంటారు. ఇప్పటికే 7:30 అయింది. ఈ వీడియో ముగిస్తున్నాను. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. లైక్ చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Thank you very much.